హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియో అయితే మనం విజయవాడకి దగ్గరలో ఉన్న తాళ్ళయ్యపాలెంలోని శైవక్షేత్రాన్ని అయితే దర్శించుకుంటున్నాం. ఈ టెంపుల్ మొత్తం అయితే ఒక 3 పార్ట్స్లో ఉందని మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఒక పార్ట్ అయితే మనం చూసాం, ఒక భాగం అంతా కూడా. ఇంకా ఉన్న 2 పార్ట్స్ అంతా కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను అనమాట. అసలు ఎటు చూసినా శివమయం అన్నంత ఇదిగా ఉంటుంది టెంపుల్ అంతా కూడా. తప్పనిసరిగా అందరూ కూడా దర్శించుకోవాల్సిన దేవాలయం. ఎటువైపు చూసినా ఇప్పుడైతే నాగశిలలే కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ నాగశిలల ప్రతిష్ట, అలాగే శివలింగాల ప్రతిష్ట చాలా చాలా ప్రత్యేకం. చాలా అందమైన గుడి, అలాగే చాలా రకరకాల శివాయలు ఉన్న గుడి. ఒకసారి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారు. అలాగే ఒక్కళ్ళే వచ్చారనుకోండి, ఖచ్చితంగా ఫ్యామిలీ అంతా కూడా చూడాలని చెప్పి అందరూ అనుకునే దేవాలయం ఇది. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను ఇంతకు ముందు వీడియోలో దూరం నుంచి చూస్తుంటే వైట్ కలర్లో ఆర్చి చాలా అందంగా కనిపిస్తుంది కదండి శివపార్వతులతో అని చెప్పాను కదా. రెండో భాగమైన ఈ గుడికి పైన ఆర్చి అలా తెల్లగా శివపార్వతులతో దేవతలతో మనకైతే దర్శనమిస్తుంది అనమాట. చూసారా, కైలాసధామం చూడ్డానికి చాలా చాలా అందంగా ఉందండి. ఆర్చ్ అయితే మనకి దూరం నుంచి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఆ వైట్ మీద గోల్డ్ కలర్తో, అలాగే దేవతామూర్తులన్నీ కూడా రంగురంగులతో వేయడం వల్ల చూడ చక్కగా అందంగా ఉంది. ఇదంతా కూడా శివపార్వతులతోటి ఇంకా నారదులు, సరస్వతి, మొత్తం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంతా కూడా ఆర్చ్లో మనకైతే దర్శనమిస్తారు. ఇలా ఈ దేవాలయంలోకి మనకి లోపలికి అలా అడుగు పెట్టగానే అనిపిస్తుంది, అబ్బా అనిపిస్తుంది చూడగానే. ఒకసారి లోపలికి వెళ్ళగానే మీకు కూడా ఆ ఫీలింగ్ వస్తుంది చూడండి. ఎందుకంటే అక్కడ లోపల చూడగానండి మొత్తం అంతా కూడా ఇంకంతా శివలింగాలే కనిపిస్తాయి అనమాట. సర్వం శివమయమని. అలాగే ఇక్కడ మనం గనక ఒక శివలింగాన్ని కానీ నాగశిలలు కానీ ప్రతిష్ఠ చేయాలంటే వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఒక బోర్డులో అయితే మనకి పొందుపరిచారండి. మనం కూడా శివలింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఒకసారి లోపల చూడండి. అసలు మొత్తం అంతా కూడా మీకు ఎక్కడ చూసినా బాగా చిన్నవి కాదు పెద్దవి కాదు, ఒక మీడియం సైజులో ఉన్నట్టు అంతా కూడా శివలింగాలే కనిపిస్తాయండి. సర్వం శివమయం అన్నట్టు చాలా అంటే చాలా బాగుందన్నమాట. చుట్టూ గణపతులు, అలాగే మధ్యలో శివలింగాలతో ఇక్కడ మనకి స్వామివారి దర్శనమిస్తూ ఉంటారండి. స్వామివారికి ఒకవైపుగా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉంటే మరోవైపు బాల త్రిపుర సుందరి దేవి ఉంటారు. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అయితే ఎంత అందంగా ఉంటారండి, చాలా అందంగా ఉంటారు. అమ్మవారు అయితే పసుపు ముద్దలా అందంగా ఉంటారు. తర్వాత ఒకవైపు బాల త్రిపుర సుందరి దేవి ఉన్నారు కదా, బాల త్రిపుర సుందరి దేవి దగ్గర కింద అయితే ఒక మేకప్ కిట్లో బాక్స్ అన్ని పెట్టున్నాయి అనమాట అండి. అదేంటి పంతులు గారు అమ్మవారి దగ్గర మేకప్ కిట్ పెట్టుందంటే, దసరాలో ఒక అమ్మాయి అయితే తీసుకొచ్చి ఇచ్చిందమ్మా, అమ్మవారి అలంకరణలో అవి కూడా వాడుతూ ఉంటాం, మీరేనేంటి మేకప్ వేసుకున్నది అమ్మవారు వేసుకోరా అని చెప్పారు. అది మాకు చాలా ఇదిగా అనిపించింది అనమాట. అలాగే ఇక్కడ ఒక స్ఫటిక లింగం అయితే ఉంటుందండి. స్ఫటిక లింగంలోంచి కనిపించేలా ఒక వెనక వైపు పెట్టిన దేవితోటి లింగం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ 32 రకాల గణపతులు మీకు అక్కడ లైట్స్లో కనిపిస్తున్నాయి కదండి. అలాగా ప్రతి లైట్స్లో ఒక్కొక్క గణపతి అయితే మనకి ప్రతిష్ఠ చేసి ఉంచారంట. చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా 32 మంది గణపతులు ఉండడం అయితే ఎక్కడా కూడా నేనైతే చూడలేదు. కానీ చాలా చాలా అందంగా ఉందన్నమాట. ప్రతి గణపతులు కూడా రకరకాలండి, చాలామంది. ఈ గణపతులకు సంబంధించి మొత్తం అంతా కూడా కలిపి పేర్లతో నేనైతే ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. చూసారా, అక్కడ వెనకాల పేరు అలాగే స్వామివారు అంతా కూడా మనకి రాసి పెట్టి ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ షార్ట్ ఒకసారి చూడండి. చూసారా, మొత్తం అంతా కూడా మనకి శివలింగాలే కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఈ టెంపుల్లో ఏంటంటే అంటే ఈ గుడి అయిపోయింది చూడడానికి అయిపోయింది అయిపోయింది అనుకోకూడదు, ఇంకా చాలా ఉంటాయి. ఈ మధ్యలోంచి అయితే మనం అసలు వెళ్ళకూడదండి, ఎందుకంటే శివలింగాల మధ్యలోంచి అయితే వెళ్ళకూడదట. ఇంకో విషయం ఏంటంటే ఈ శివలింగాలన్నీ కూడా ఒక్కొక్క ఊరు తరపున ఒక్కొక్క శివలింగం అయితే వచ్చిందంట. ఈ గుడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత పైన బంగారు శివలింగం ఉంది, తప్పకుండా దర్శనం చేసుకోమని చెప్పారు. అలా పైకి వెళ్ళేసరికి అండి పైన గుడి అంతా కూడా చాలా అందంగా మీకు వైట్లో మొత్తం గుడి అంతా కూడా గోల్డ్ కలర్ అక్కడక్కడ ఫినిషింగ్ కలర్స్ ఫ్లవర్స్తో. ఇదిగోండి స్వర్ణలింగం ఉన్న దేవాలయం అదే ఇదేనండి. ఇక్కడైతే స్వామివారి లింగం 28 కేజీలతో నిర్మించబడింది. కాకపోతే పంతులు గారు వీడియో తీయద్దన్నారని నేనైతే లోపలైతే వీడియో తీయలేదు. కానీ టెంపుల్ అట్మాస్ఫియర్ అంతా కూడా మనకి చార్ధామ్లో టెంపుల్స్ ఉంటాయి కదండి, ఆ టెంపుల్స్ లాగా అయితే ఇక్కడ కట్టారట. ఇంకా చుట్టువైపులా కూడా చాలా కట్టారండి టెంపుల్స్ లాగా, వాటిలో విగ్రహాలు అవి కూడా ప్రతిష్ఠ చేయాలి. తాళేపాలెంలో ముందుగా మనం పార్ట్ 1లో చూసాం కదండి, మొదటి దేవాలయం అయితే అదంట. తర్వాత ఒక్కొక్కటిగా ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేసుకొస్తున్నారు. ఈ స్వర్ణ శివలింగం పెట్టయితే 2 ఏళ్ళు అయిందంటండి. ఒక శివరాత్రికి అయితే స్థాపన చేశారట. ఇక్కడి నుంచి కనుక మనం పైనుంచి చూస్తున్నట్టయితే వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి. స్వర్ణ దేవాలయం తర్వాతే పక్కన బిల్డింగ్లో పంతులు గారు చెప్పారు, పక్క బిల్డింగ్లో ఆత్మలింగం, రుద్రాక్షలింగం ఉన్నాయి, తప్పకుండా దర్శనం చేసుకోమన్నారు. అలా కనెక్టివిటీలో ఉన్న గుడి లోపలికి వెళ్ళేసరికి అసలు చూడండి పైన సీలింగ్ కానీ ఆ లోపల గుడి కానీ చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఆ ఫీలింగ్ మనం చెప్పలేమండి అసలు డైరెక్ట్గా చూస్తూనే. కానీ ఈ గుడికైతే ఆ గుడి నుంచి కనెక్టివిటీ కాదు, ఎదురుగా కూడా మనకి ఇలాగా వేరే డోర్ కూడా ఉంటుంది.
ఇక్కడైతే మనకి ఆత్మలింగ దర్శనం ఉంటుందంటండి. ఆత్మలింగ దర్శనం అయితే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఉంటుంది. ఆత్మలింగంతో పాటు ఇక్కడ రకరకాల నందీశ్వరుళ్ళని, అలాగే వినాయకులు అన్నీ కూడా పంచముఖ వినాయకులు అందరూ ఉంటారు. ఇవన్నీ కూడా మరకత శిలతో నిర్మించారనమాట అండి. చూడ్డానికైతే ఈ లోపలంతా కూడా మనకి చాలా బాగుంది. కానీ గుడి కన్స్ట్రక్షన్ అంతా కష్టపడి చాలా చాలా బాగా చేయించారనిపిస్తుందండి. మేమైతే ఇలాగా ఆత్మలింగం వెనకాల ఉంటుందంట, ముందు వైపు అయితే మేము వెళ్ళాం. శివపార్వతులు ఒక ఉయ్యాల్లో పెట్టయితే ఉంచారు. మేమందరం కూడా స్వామివారిని అమ్మవారిని ఇలా ఊయలూపి ఊయల సేవ అయితే చేసుకున్నామండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. మన చేతులతో ఇలాగా అమ్మవారికి అయ్యవారికి ఉయ్యాల సేవ చెయ్యాలంటే ఎంతో అదృష్టం ఉండాలని చెప్పి మేమంతా అయితే అనుకున్నామండి. కరెక్ట్గా ఆ వెనకాల డోర్ అయితే ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుందన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆత్మలింగ దర్శనం ఇస్తారు. లోపల గర్భగుడి అంతా కూడా ఇంచుమించుగా బంగారు రంగులో తాపడంతో ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ మనకి ఇప్పుడు దర్శనమిచ్చేది మరకత లింగం అనమాట. స్వామివారి శివయ్య మరకతతో చేశారు. చుట్టూ కూడా శివయ్యకి సంబంధించిన పురాణ గాథలన్నీ ఇక్కడ చూసారా, భక్త కన్నప్పకి సంబంధించి ఉన్నాయి కదా, అలాగా మొత్తం అన్నీ కూడా మనకి పెద్ద పెద్ద చిత్రపటాల్లో పొందుపరిచి ఉంచుతారు. ఈయన అండి పంచముఖ మరకత విఘ్నేశ్వర స్వామి. తర్వాత గర్భరక్షికాంబికా దేవి వారైతే మనకి దర్శనమిస్తారు. స్వామివారికి ఎడమ చేతి వైపుగా అమ్మవారైతే మనకు దర్శనమిస్తారు. ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీకి సంబంధించి కానీ ఏమన్నా సమస్యలు ఉంటే ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటే తగ్గుతాయట. అలాగే ఇక్కడ అమ్మవారికి ఒక ఉయ్యాలైతే కట్టారండి. అమ్మవారిని తలుచుకుని ఈ ఉయ్యాల ఊపితే పిల్లలు లేని వారికైతే ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పి ఇక్కడ పండితులు అయితే చెప్తున్నారు.
చూడండి, ఎటువైపు చూసినా విగ్రహాలే, ఎటువైపు చూసినా అన్నీ కూడా దేవతామూర్తులు, చిత్రాలు. అందంగా అంటే చాలా చాలా బాగుందండి ఈ గుడి అంతా కూడా. తర్వాత ఈ గుడికి పైకి వెళ్ళమన్నారు. పైకి వెళ్తే పైన రుద్రాక్ష శివలింగం ఉంటుందండి. అదొకసారి దర్శనం చేసుకోమన్నారు. ఇంకా ఇలా పైకి వెళ్ళేసరికి అటు ఇటు చాలా అంటే చాలా ఇవన్నీ కోటి రుద్రాక్షలు అంటండి. ఈ రుద్రాక్షలతో స్వామివారికి అభిషేకం చేస్తారంట. వెళ్ళేసరికి ఈ రుద్రాక్షలతో చూసేసరికి లోపల శివలింగాన్ని అయితే చూడడానికి వెళ్ళాము. ఇక్కడ మనకు ఒక అరుదైన అవకాశం ఏంటంటే అండి, ఇక్కడ పండితులు బ్రాహ్మణులు అందరూ కూడా మనకి మొత్తం అంతా వీడియో తీయడానికి కానీ ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టరు. పైగా ఈ శివలింగానికి చాలా చాలా ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంది. ఏంటంటే అండి, మనం ఒకవేళ లైట్ వేసినట్టయితే శివలింగం అంతా ఇలా దగదగా దగదగా మెరుస్తూ ఉంటుందండి. పంతులు గారు అయితే ఒక సెల్ ఫోను లైట్ దాని మీద వేసి చూపిస్తారు మనకి. ఆ వేసినప్పుడు కనుక చూస్తే దగదగా మెరుస్తూ ఎంత అంటే ఎంత అందంగా ఉంటుందోనండి. అలాగే స్వామివారి గర్భగుడిలో మనకి మూడు వైపులా కూడా ఇలా రుద్రాక్షలతో అలంకరణ అయితే చేశారు. అసలు మాకు ఈ శివలింగం చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు వీడియో కొంచెం దగ్గరకు వస్తుంది చూడండి, మీకు కొంచెం కొంచెంగా మెరుస్తున్నట్టు కనిపించింది, కానీ వీడియోలో అంతగా క్యాప్చర్ అవ్వలేదు. కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం స్వామివారి శివలింగం అద్భుతం అనిపిస్తుందండి. ఈ రుద్రాక్షలతోటి ఇక్కడ ఇలా చూస్తే దేవాలయం అనిపించింది, చాలా చాలా బాగుంది అనిపించింది అనమాట. మేము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ చూసుకుంటూ వచ్చేసరికి అనిపించింది ఇది చాలా బాగుంది, ఇది ఇంకా బాగుంది, ఇది ఇంకా చాలా చాలా బాగుంది అనిపించేలాగా ఉందండి. ఈ రుద్రాక్షలింగం అయితే మాకు ఒక అద్భుతంలానే అనిపించింది. అక్కడి నుంచి ఒక్కవేళ మనం అలా పైనుంచి చూసినట్టయితే అండి, పక్కన ఇంకొక శివాలయం కూడా కనిపిస్తుంది అనమాట. అక్కడికి కూడా వెళ్దాం అనిపించి తర్వాత ఇక్కడ ఒక లైట్ అయితే చాలా డిఫరెంట్గా లుక్ అది చాలా బాగుందండి. పైన సీలింగ్ దగ్గర అరేంజ్ చేసిన లైట్స్ అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. తర్వాత అక్కడి నుంచి కిందకైతే వచ్చేసామండి. కిందకి వచ్చేసిన తర్వాత ఇక్కడ టెంపుల్ నిర్మించింది ఈయనే అట, అందుకని చెప్పి విగ్రహం అయితే పెట్టారు. మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత అండి ఇంకా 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 నిర్మాణం జరుగుతూనే ఉన్నట్టు ఇక్కడ మొత్తం ఒక బ్లాక్లా కట్టారు కదండి. ఈ బ్లాక్స్ అన్నిటిలో ఒక్కొక్క చోట ఒక్కొక్క మూర్తి అనమాట. వివిధ రకాల దేవతలు, దత్తాత్రేయులని అలా ఇవన్నీ కూడా తెల్లగా తెల్ల పాలిరాతి విగ్రహాల్లా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే అండి, మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడట మనిషి పై ఎత్తు వరకు కూడా ఈ గుడి మునిగిపోయిందంటే అప్పుడు విగ్రహాలన్నింటినీ కూడా కొంచెం మట్టి పట్టిందండి. అవి క్లీన్ చేయడానికి ఇంకా ఇంకా చాలా టైం పడుతుంది. చూసారా, అవుట్లుక్లో టెంపుల్ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇలా వచ్చేసరికి ఈ గుడి చూసారంటే ఏకశిలలో 10,000 శివలింగాలతో ఒక శివలింగం అనమాట అండి. కింద అంతా కూడా పద్మాకారంలో ఉంటుంది. పద్మాకారం దగ్గర రేకుల కింద మళ్ళీ శివలింగాలు ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. పైన అభిషేకం చేసిన నీళ్ళన్నీ కూడా కింద శివలింగాల మీద పడుతూ ఉంటాయంటండి. ఇక్కడ ఈ స్వామివారికి మాత్రం 12 ఏళ్ల లోపు పిల్లలతోని, కల్మషం లేని పిల్లలతో అభిషేకం అయితే చేస్తూ ఉంటారంట. ఈ శివలింగం కూడా అంటే ఈ స్వామివారు కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నారండి. అలాగే ఇక్కడ చూసారా, ఈ గుడికి పక్కనే కాలభైరవ స్వామివారు అయితే దర్శనమిస్తారు. కాలభైరవ స్వామివారి చుట్టూ కూడా శివలింగాల ప్రతిష్ఠ కనబడుతుందండి. ఎటు చూసినా శివమయమే అన్నట్టు. తర్వాత మధ్యలో ఒక కాలభైరవ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడైతే కాలభైరవి అమ్మవారు కూడా మనకి దర్శనమిస్తున్నారు. ఒకవైపు కాలభైరవుడు, ఒకవైపు కాలభైరవి. అలాగే ఈ అమ్మవారి చుట్టూ కూడా చాలా శివలింగాలు ఉన్నాయి ఇంకా ప్రతిష్ఠ కోసం. మధ్యలో అయితే కాలభైరవుని గుడి ఉందండి. ఇక్కడ అష్టకాలభైరవులు మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడతో ఈ గుడి అంతా చూడడం అయిపోయిందని మేమైతే వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాండి. తీరా చూసేసరికి మీకు పార్ట్ 1లో చూపించిన దేవాలయానికి పక్కగానే శ్రీ శ్రీ రాజా శ్యామలాదేవి మహాయాగ మండపం ఒకటి ఉందండి. హోమాలు అవి ఇక్కడ చేస్తారంట. అలాగే ఇక్కడ ఒకవైపుగా ప్రత్యంగి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. ప్రత్యంగి అమ్మవారు అయితే శివుని సంకల్పం చేత శివపార్వతులకు ఉద్భవించిన మానస పుత్రికట. ఈ అమ్మవారికి అయితే హోమాలు చేస్తే విజయం వెంటనే సంకల్పిస్తుంది. అలాగే శత్రుపీడ నివారణ జరుగుతుందని ఇక్కడ ఎండుమిర్చితో అమ్మవారికి అయితే హోమం చేస్తారండి. ప్రత్యంగి అమ్మవారు అయితే ఇలా ఉంటారు. అమ్మవారికి ఎండు మిరపకాయలు దండ వేస్తారు. అలాగే అమ్మవారు గంటల ద్వారా మన బాధలు వింటారని చెప్పి అమ్మవారికి గంటల దండ కూడా వేస్తారంట. మేము వెళ్ళేసరికి అయితే ఆలయం అయితే క్లోజ్లో ఉందండి. దూరం నుంచి అయితే ప్రత్యంగి అమ్మవారు మనకి ఇలా దర్శనమిస్తారు. అలాగే అమ్మవారి ఆలయం పక్కనే నవగ్రహ మండపాలు వేటికి అవి కూడా చక్కగా చాలా బాగా నిర్మించారండి. మళ్ళీ ఇటువైపు చూసేసరికి భగీరథుడు తపస్సుకు మెచ్చి గంగమ్మను భువిలోకి దింపడానికి శివయ్య నుంచుని ఉన్నట్టు, ఒకవైపు గంగమ్మ ఇంకోవైపు భగీరథుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ సన్నివేశాన్ని అయితే ఇక్కడ మొత్తం కూడా అందంగా విగ్రహ రూపంలో అయితే మనకి ప్రతిష్ఠించారండి. ఇక్కడ కూడా రకరకాల శివలింగాలు మనకైతే దర్శనమిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా సర్వం శివమయంలాగా ఇక్కడ చూడండి, కరణములు అని రాసి కింద వాటి నేమ్స్ అవి కూడా మనకి రాసి పెట్టారనమాట అండి. మొత్తం రకరకాల సైజుల్లో అయితే చాలా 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 శివలింగాలు ఉన్నాయి. ఇదిగోండి వాటి పేర్లు అవి కూడా ఇక్కడ మనకి రాసి పొందుపరిచి ఉంచారనమాట. చుట్టూ కూడా అండి చాలా చాలా అందంగా ఉంది. ఇందాక నవగ్రహ మండపం కొంచెమే తీసాను కదండి, ఇప్పుడు చూడండి నవగ్రహాలకు సంబంధించి అలాగే వివిధ రకాల పేర్లు, ఈ మండపాల్లో ఉన్న దేవతామూర్తులన్నీ కూడా ఒకసారి చూసేయండి. పృథివీ క్షేత్రపాలకుడు అలా మొత్తం అన్నీ కూడా రాసున్నాయి చూడండి. సర్వదేవతలు, నవగ్రహాలే కాదండి, చాలా చాలా రకరకాల దేవతలన్నీ కూడా మనకి ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. చిత్రగుప్తుడు, బ్రహ్మ, అలాగా మొత్తం అన్నీ కూడా చాలా చాలానే ఉన్నాయి. బ్రహ్మ, ఇంద్రుడు. ఇక్కడ లేని దేవతామూర్తులు అనుకుంటూ లేరనుకుంటండి. మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలు ఏంటి అన్నీ కూడా మనకి రకరకాల విగ్రహాలన్నీ ప్రతిష్ఠ చేసి ఉన్నాయి. సగం మంది అయితే ఇవన్నీ లోపల చూస్తూ ఉంటే మిగతా వాళ్ళైతే చూడలేదండి. వాళ్ళందరూ కాల్ చేస్తే మేమైతే బయటకు వచ్చేసాం మహాద్వారం దగ్గరికి. ఈ మహాద్వారం ఎదురుగానే కృష్ణానది ఒక పాయి ఉంటుంది. ఇదండి మొత్తం శైవక్షేత్ర విశేషాలు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share and subscribe.